ఇది ఒక చిన్న గ్రామం. ఇక్కడ కోపం కాదు, శాంతి ఉంటుంది. ఇక్కడే పుట్టాడు అమాయకుడు Hulk.
నగరమంటే ఏమిటో చూడాలనే చిన్న కోరిక. అదే హల్క్ను ఈ గ్రామం నుంచి దూరం తీసుకెళ్ళింది. బలం ఉన్నా లోపల అమాయకత్వమే.
ఇది గ్రామం కాదు, ఇది ఆగని నగరం. ఇక్కడ ఎవరికీ సమయం లేదు. Hulk బలంగా ఉన్నాడు, కానీ మనస్సు భయపడుతోంది.
గ్రామంలో మనుషులు పలకరిస్తారు, నగరంలో పనులే పలకరిస్తాయి. ఇక్కడ బలం పనికిరాదు, డబ్బే మాట మాట్లాడుతుంది. నగరం హల్క్కి పోరాటం నేర్పింది. గ్రామం హల్క్కి జీవితం నేర్పింది. భవనాలు ఎత్తుగా ఉన్నాయి, కాని మనుషులు కాదు.
Hulk తిరిగి వెళ్తున్నాడు, పరాజయంతో కాదు, అర్థం చేసుకున్న విజయంతో.
బలం చేతుల్లో ఉండొచ్చు, కాని ప్రశాంతత మనసులో ఉండాలి. హల్క్కి అది గ్రామంలో దొరికింది.
నేను మీ Hulk. నా గ్రామం నుంచి నగరానికి చేసిన ఈ ప్రయాణం మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి నిజమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.